Yese Parishkaramu Bible study కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సంఖ్యాకాండము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబాలు, 3 కుటుంబాలు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాలను ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేయండి. మొదటిదిగా శివగోపాలపురం తంగెళ్లమూడి ఏలూరు వాస్తవ్యులు బి శారద గారి జన్మదినం సందర్భంగా భర్త కొండపల్లి కుటుంబరావు గారు, తల్లిదండ్రులు బుల్లా నాగేశ్వరరావు గారు, మంజుల గారు, సహోదరి అరుణ, సోదరుడు రాజు. శారదా గారికి ప్రభు దీవెన కలుగునట్లు ప్రార్థన చేద్దాం. కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు. రెండవ కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు కంబం విజయరాజు గారి జన్మదినం సందర్భంగా భార్య సుమిత్ర, కుమార్తెలు మణి, రోజా, ప్రవల్లిక, కుమారుడు ధనరాజ్ సహకారం ఇస్తున్నారు. కంబం జయరాజు గారికి ప్రభు యొక్క ఆశీర్వాదము నూతన సంవత్సరం అంతటా కలగాలని ప్రార్థిద్దాం. ఈ కుటుంబానికి కృతజ్ఞతలు. మూడవ కుటుంబం కొమడవోలు వాస్తవ్యులు కీర్తిశేషురాలు యాదాల గ్రేస్ లక్ష్మీకాంతం గారు, వైఫ్ ఆఫ్ యాదాల మోజెస్ గారు. ఈ దినం దేవదాసయ్య గారు చనిపోయిన దినం, అదే దినాన వారు కూడా మరణించారు. ఈ కుటుంబ సభ్యులు కుమారులు తదాస్తురావు గారు, ఆమెన్ సిల్లా గారు మరియు వీరి కుటుంబ సభ్యులు సహకారం ఇస్తున్నారు. ఈ 3 కుటుంబాలను ప్రభు దీవించినట్లు ప్రార్థిద్దాం. శారదా గారిని ప్రభు దీవించినట్లు వారి కుటుంబ సభ్యుల కొరకును, కంభం జయరాజు గారు వారి యొక్క కుటుంబ సభ్యులు, అలాగే తదాస్తురావు గారు, ఆమెన్ చెల్లా గారి కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్యము వినుటకు ఆశతో ఉన్న మమ్మలను దీవించండి. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. మీ కృపలో వారిని భద్రపరచండి.
ఎపిసోడ్ సహకారం అందించిన శారద గారి కుటుంబము, బుల్లా నాగేశ్వరరావు గారి కుటుంబాన్ని దీవించండి. కంభం జయరాజు గారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. బిడ్డకు మీరిచ్చిన నూతన జన్మదినం కొరకు వందనములు. తదాస్తురావు గారు, ఆమెన్సుల్లా గారి కుటుంబాలను దీవించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 31వ వచనము మీ ఎదుట ఉంచుకోండి. ఇశ్రాయేలు జనాంగము అమోరీయుల దేశములో ప్రవేశించారు. అచ్చట వారు యుద్ధాన్ని జరపవలసిన అవసరం ఉన్నది. యజరు దేశమును సంచరించి చూచుటకై మోషే మనుషులను పంపగా వారి దాని గ్రామములను వశము చేసుకుని అక్కడ ఉన్న అమోరీయులను తోలివేసిరి. వారు తిరిగి బాషాను మార్గముగా వెళ్ళినప్పుడు బాషాను రాజైన ఓగు అతని సమస్త జనము ఎద్రేయిలో యుద్ధము చేయుటకు వారిని ఎదుర్కొన బయలుదేరిరి. ఇక్కడ అమోరీయులను వారి స్వస్థలం స్వాస్థ్యం నుండి ఇశ్రాయేలీయులు బయటకు త్రోలివేశారు. They started occupying the land. వారు ఇంకా కనానుకు చేరక పూర్వమే వారు స్వాస్థ్యాలను సంపాదించడం ప్రారంభించారు. అమోరీయులను, అమ్మోనీయులను, మోయాబీయులను, హివ్వీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, అమాలేకీయులను, అనాకీయులను తదితర జాతులన్నింటినీ కూడా దేవుడే స్వయంగా పారద్రోలి ఇశ్రాయేలీయులకు వాగ్దాన భూమిని ఇస్తాననేది వాగ్దానం. దేవుడు మోషేతో ఇశ్రాయేలీయులతో చెబుతున్నది, ఓగు అనేటువంటి రాజు చాలా బలవంతుడు, చాలా ఎత్తరి, అనాకీ వంశం. అలాంటి వ్యక్తిని గూర్చి వారు భయపడుతుంటే ప్రభువు ముందస్తుగా చెబుతున్నారు, భయపడవద్దు, నేను అతని సేనలన్నింటినీ మీకు అప్పగించబోతున్నానని చెప్పారు. అలాగే జరిగింది. ఇశ్రాయేలీయులు విజయాన్ని సాధించారు. యెహోవా మోషేతో ఇట్లనెను, అతనికి భయపడకు, నేను అతనిని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించి తిని. ఇక్కడ దేవుడు వినియోగించిన పదం పాస్ట్ టెన్స్.
జరిగిపోయిన కాలానికి చెందినటువంటిది మాట్లాడుతున్నాడు. అప్పగించి తిని అన్నాడు. ఇంకా యుద్ధం జరగల, ఇంకా విజయం వరించలా, ఏమీ ప్రారంభం కాలా, కానీ వాగ్దానం ఏమని వస్తోంది? అప్పగించి తిని. అప్పగిస్తాను కాదు, అప్పగించి తిని. దేవుడు మాట్లాడుతున్నప్పుడు విశ్వాసము అనే పదం నిజార్థంగా అనిపిస్తుంది. ఏమిటంటే, మీరు అడిగిన వాటినెల్లా పొంది ఉన్నాము అని నమ్ముడి అని ప్రభు చెప్పారు. పొందుతాము అని నమ్మటం కాదు, పొందుతాము అంటే ఫ్యూచర్ టెన్స్. పొంది ఉన్నామని నమ్ముడి అంటే పొందేశాం, మనవే అవి. ఆ నమ్మకంతో ఉండండి, అప్పుడు మీరు పొందుతారన్నాడు. బైబిల్ గ్రంథం విచిత్రంగా ఉంటుంది. మీరు ఏదైతే దేవుని ప్రార్థిస్తున్నారో అది పొంది ఉన్నామని నమ్మి ప్రార్థించమన్నాడు, అప్పుడు అనుగ్రహించబడుతుంది. ఇప్పుడు మనలో ఉన్న సమస్య ఏమిటంటే, పొంది ఉన్నామని నమ్మకుండా ప్రార్థన చేస్తాం, పొందాలి ఇంకా పొందాలి అని. కనుక ప్రభువు చెబుతున్న మాటకు మనం ఆలోచనకు తేడా ఉంది. ప్రభువు అయితే పొంది ఉన్నాం అనే నమ్మకంతో ప్రార్థించండి, పొందుతారన్నాడు. మనమైతే పొందిన తర్వాత నమ్ముతామంటాం. ప్రభువు అయితే నమ్మండి పొందుతారు అని అన్నాడు. అవును, ఈ దినం చాలా మంది నమ్మితే, రుజువు ఉంటే నమ్మటానికి చూస్తారు. నమ్మటం ద్వారా రుజువులను చూడటం విశ్వాసం. సోదరుడా సోదరి, నీవు దేవుని బిడ్డవు. దేవుడు చెప్పిన మాట నమ్ముతున్నావా? యేసుక్రీస్తు ప్రభువును నువ్వు నమ్మకపోతే బైబిల్ని నమ్మినట్టు కాదు. నువ్వు బైబిల్ను నమ్ముతున్నావు అంటే యేసును నమ్ముతున్నావు. బైబిల్ ఉందని నమ్మటం కాదు, బైబిల్ చెబుతున్న యేసే దేవుడని నమ్మటం ప్రధానం. చాలామందికి బైబిల్ పరిజ్ఞానం ఉంది, కానీ యేసు ప్రభువుతో సంబంధమే లేదు. దీని వలన ప్రయోజనం లేదు. అగ్నిగుండం తప్పించుకోలేము. నరకాగ్నిగుండం నుండి తప్పించబడాలంటే ప్రభువుతో సంబంధం కలిగి ఉండాలి. ప్రభువును గురించి తెలుసుంటే సరిపోదు, ప్రభువుతో సంబంధం కలిగి ఉండాలి. ప్రభువుతో సంబంధం లేకపోతే, కేవలం ప్రభువును గురించి తెలుసుకుని విశ్వసించక ఉండిపోతే పరలోకం చేరలేము. అలాగుననే ఇక్కడ ప్రభు చెబుతున్న మాట.
ఓగును అతని సమస్త జనమును అతని దేశమును మీ చేతికి అప్పగించి తిని. వండర్ఫుల్. నీ చేతికి అనే పదం అండర్లైన్ చేసుకోండి. నీ చేతికి అప్పగించేశాను, ఇక వారిని నీవు జయించటమే మిగిలింది. విశ్వాసికి విజయం ఎట్లా వస్తుంది? వచ్చింది అనే నమ్మకంతో పనిచేస్తున్నప్పుడు అది సొంతం అవుతుంది. అంటే స్వాధీనం చేసుకోవటం అన్నమాట. అంటే హక్కును సంపాదించుకోవటం, దానిపైన ఆధిపత్యాన్ని సంపాదించుకోవటం. కావున ఓగును అతని దేశాన్ని అతని ప్రజలను సమస్తాన్ని మీకు ఇచ్చేశాను, అది మీదే అని దేవుడు చెబుతున్నాడు. సోదరుడా సోదరి, దేవుడు మన పట్ల ఎప్పుడూ కూడా ఆయన తన ప్రణాళికలో వాస్తవంగా సమస్తం జరిగినట్టుగానే చెబుతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రాకముందే ఆయన వచ్చి చేయబోయే పనులన్నీ సంపూర్ణమైపోయాయి దేవుని యొక్క మనసులో. కనుక వాటి యొక్క నెరవేర్పే జరుగుద్ది అంతే. మీరు వారికి భోజనము పెట్టుడి అని ప్రభు పలికినప్పుడే అక్కడ సోర్స్ ఉంది అనేది అర్థమైపోతుంది. నమ్మటం నీ వలన అయితే నమ్మేవాడికి సమస్తం సాధ్యం అన్నాడు. సోదరుడా సోదరి, యేసును నమ్ముతున్నాను అంటే బెత్లెహేములో పుట్టాడు, చరిత్రలో రాసింది నమ్మాను, అది కాదు. యేసు పాప క్షమాపణ ఇచ్చు ఏకైక రక్షకుడు అని మీరు నమ్మినట్లయితే ఆ రక్షణ మీ వశం. చూడండి, కాబట్టి వారు అతనిని అతని కుమారులను అతనికి ఒక్కడైనను శేషించకుండా అతని సమస్త జనమును హతం చేసి అతని దేశాన్ని స్వాధీనపరచుకొనిరి. It's wonderful statement. అతనిని అతని సమస్త జనమును ఒక్కడు శేషంగా మిగలకుండా హతం చేశారట. ఎవరిని చూచి భయపడ్డారో వారిని హతం చేయగలిగారు. ఎవరిని చూచి ఆందోళన చెందారో వారిని జయించగలిగారు. క్రీస్తును వెంబడించే బిడ్డలకు దొరికిన ఆధిక్యత ఇదే, విజయవంతమైనటువంటి భక్తి జీవితం. సోదరుడా సోదరి, ప్రభువునందు నీవు జయ జీవితం కనుగొనగలుగుతావు. నీ మీదకు లేచు శోధన ఎంత పెద్దదైనా, వేదన ఎంత భయంకరమైనదైనా, ప్రభువు నీతో ఉన్నంతప్పుడు, ఆయన మాట నీకు వాగ్దానమైనప్పుడు నీవు దీవించబడిన వాడివి. నీ యొక్క సమస్త సంరక్షణ బాధ్యతలన్నీ కూడా ఆయనవే. ఇక 22వ అధ్యాయానికి వచ్చినట్లయితే, ఇశ్రాయేలీలు సాగి యెరికోకు ఎదురుగా ఉన్న యొర్దాను తీరమున ఉన్న మోయాబు మైదానాలకు వచ్చారు. ఇది చాలా ఇంపార్టెంట్ ప్లేస్.
ఇశ్రాయేలీల మజిలీ ఇక్కడ చాలా కాలం కొనసాగింది. ఈ స్థలానికి వారు వచ్చినప్పుడు సిప్పోరు కుమారుడైన బాలాకు అనే వ్యక్తి అమోరీయులకు ఇశ్రాయేలీలు చేసిందంతా చూచాడు. జనము విస్తారముగా ఉన్నందున అమోనీయులు, మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడ్డారు. చూడండి, అమోరీయులకు జరిగినది చూచి ఇప్పుడు మోయాబీయులు భయపడుతున్నారు. మోయాబీయులు ఎవరు? మోయాబీయులు, అమోనీయులు అనేటువంటి వారు ఓన్ బ్రదర్స్ చిల్డ్రన్. లోతు గారు తన కుమార్తెలు ఇద్దరితో వెళ్ళినప్పుడు ఇద్దరు కుమారులు పుట్టారు. కనుక అమోనీయులు, మోయాబీయులు ఈ రెండు తెగలకు సంబంధించినటువంటి వారిని ముందు అటాక్ చేస్తున్నారు. ఇశ్రాయేలీలు అబ్రహాం సంతానం, మోయాబీయులు లోతు సంతానం. లోతు సంతానం అబ్రహాము సంతానాన్ని ఎదుర్కొంటున్నారు. ఇక్కడ చూడండి, మోయాబు అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి వారు యుద్ధానికి వస్తున్నారే, ఎవరి మీదకి వస్తున్నారు వాళ్ళు? ఎవరిని పాడు చేయమని ప్రయత్నం చేస్తున్నారు? దేవుని పిల్లలైన ఇశ్రాయేలీలను, దేవుని వాగ్దానపు ప్రజలైన ఇశ్రాయేలీలను, దేవుని ప్రజలను, దేవుని యొక్క వాగ్దాన ప్రజలైన ఇశ్రాయేలీలను శపించమని వారి యొక్క దండు చూచి, వారు అమోరీయులకు చేసినది చూచి భయపడి వారొక ప్రవక్త యొద్దకు వెళుతున్నారు. అతని పేరు బిలాము ప్రవక్త. ఈ యొక్క రాజు పేరు బాలాకు అనేటువంటి రాజు. ఇతడు మోయాబు రాజు. మోయాబు రాజు బిలామునకు కబురు చేస్తున్నాడు. మోయాబీయులు ఇశ్రాయేలీలకు జంకారు. మోయాబీయులు ఇశ్రాయేలీలకు జంకారు. జంకారంటే భయపడ్డారని. మరి ఆ సైన్యం చూస్తే ఇశ్రాయేలు సంఖ్య పెద్దగా కనిపిస్తుంది, నంబర్లో చాలా గొప్ప నంబర్ అది. అంతమందిని చూసేటప్పటికి మోయాబీలకు భయం కలిగింది. కాబట్టి సింపుల్గా వీళ్ళని నాశనం చేయాలి అని అంటే బిలాం అనేటువంటి ప్రవక్త వచ్చి వారిని కేవలం శపించేస్తే చాలనే భావానికి వెళ్ళాడు బాలాకు అనేటువంటి మోయాబు రాజు. అది చదువుకుందాం. మోయాబీయులు ఇశ్రాయేలీలకు జంకిరి, భయపడిరి. మోయాబీయులు మిద్యాను పెద్దలతో, ఎద్దు బీటి పచ్చికను నాకివేయునట్లు ఈ జనసమూహము మన చుట్టూ ఉన్నది, యావత్తును ఇప్పుడు నాకివేయును అని అనిరి. ఆ కాలము సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు.
సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు. కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందలి నది యొద్ద ఉన్న పెతోరుకు దూతల చేత ఈ వర్తమానము పంపెను. చిత్తగించుము, ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చెను, ఇదిగో వారు భూతలమును కప్పి నా ఎదుట దిగి ఉన్నారు. కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము, వారు నాకంటే బలవంతులు, వారిని హతము చేయుటకు నేను బలమందునేమో, అప్పుడు నేను ఈ దేశములో నుండి వారిని తోలివేయుదును. ఎలయనగా నీవు దీవించువాడు దీవించబడుననియు శపించువాడు శపించబడుననియు నేను ఎరుగుదును. బిలాము దగ్గరకు కబురు చేస్తున్నా. బిలాము ప్రవక్తగున్నాడు. ఈ బిలాము కూడా యెహోవా పేరిటే ప్రవచనాలు తెలుసుకుంటున్నాడు. యెహోవాకు ప్రార్థన చేసి మరీ తెలుసుకుంటున్నాడు. యెహోవా పేరిట పనిచేస్తున్నాడు, కానీ అన్యుడే. చూడండి, యెహోవా పేరిట పనిచేస్తున్నాడు కానీ అన్యుడే. యెహోవా నామమునే అతడు ఈ ప్రవక్తగా చలామణి అవుతున్నాడు. కానీ వాస్తవంగా యెహోవా ఎవరి దేవుడు? అక్కడ బిలాము యెహోవాను కొలుస్తున్నాడా? బాలాకు మోయాబు రాజు యెహోవాను కొలుస్తున్నాడా? కొలవటం లేదే. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు బిలాము ఈ యొక్క వచ్చినటువంటి వ్యక్తులతో చెబుతున్నాడు, మీరు వేచి ఉండండి, నేను దేవుణ్ణి సంప్రదిస్తాను అని. ఎప్పుడైతే రాజు అంటున్నాడో, నీవు శపించిన వారు శపించబడటం మాకు చరిత్రలో ఉంది, నువ్వు దీవించిన వారు దీవించబడటం ఉంది, కనుక నీవు మా నిమిత్తము ఈ గొప్ప జనాంగాన్ని, భూతలంతా కప్పినట్టుగా వస్తున్న ఈ యొక్క గొప్ప జనాంగాన్ని నీవు శపించేసేయమంటున్నాడు. సింపుల్గా యుద్ధం లేకోకుండా ఒక ప్రవక్త ద్వారా వాళ్ళని భయపెట్టి నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి మోయాబు పెద్దలు మిద్యానీయులు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పగా బిలాము వారితో, ఈ రాత్రి ఎక్కడనే ఉండండి, యెహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్పెదను అనెను. అప్పుడు మోయాబు అధికారులు బిలామునొద్ద బస చేశారు. దేవుడు బిలామునొద్దకు వచ్చి, నీ యొద్ద ఉన్న ఈ మనుషులు ఎవరు అని అడుగగా బిలాము దేవునితో ఇట్లనెను, సిప్పోరు కుమారుడైన బాలాకను మోయాబు రాజు చిత్తగించుము, ఒక జనము ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చెను, వారు భూతలాన్ని కప్పుచున్నారు, నీవు ఇప్పుడే వచ్చి నా నిమిత్తం వారిని శపించు, నేను వారితో యుద్ధం చేసి వారిని తోలివేస్తానేమో అని వీరి చేత నాకు వర్తమానం పంపెను. అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఈ ప్రజలను శపించకూడదు, వారు ఆశీర్వదించబడిన వారని బిలాముతో చెప్పెను.
ఇక్కడ వ్రాయబడినటువంటి పదాలు గనక మీరు ఒక్కసారి ఆలోచన చేస్తున్నట్లయితే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు దేవుడు ఇక్కడ జ్ఞప్తికి తెస్తున్నాడు. చూడండి, 6 లక్షల కాల్బలం, 20 లక్షల జనాభా అన్నమాట. వారు అరణ్య మార్గాన్ని నడిచి వచ్చేస్తున్నారు. మోయాబీయుల రాజు భయపడిపోతున్నాడు. బాలాకు బిలాము దగ్గరికి రాగా బిలాము చెబుతున్నాడు, వెయిట్ చేయండి చెబుతానని. ఆ విధంగా అతడు దేవుని సన్నిధిలో మొరపెట్టగా దేవుడు ఆ ప్రజలెవరో బిలాము ప్రవక్తకు కళ్ళకు కట్టినట్టుగా చెబుతున్నాడు. ఎవరట ఆ ప్రజలు దేవుడు చెబుతోంది? వీరు నా ప్రజలు, ఈ మనుషులు దీవించబడ్డారు, నీవు వారితో వెళ్ళకూడదు, ఈ ప్రజలను శపించకూడదు, వారు దీవించబడి ఆశీర్వదించబడిన వారు. సోదరుడా సోదరి, దేవుని చేత ఆశీర్వదించబడిన వాడిని ఎవ్వడు ఏమీ చెయ్యలేడు. దేవుడు తన చిత్తము చొప్పున ఏర్పరచుకుని వాడుకునేటువంటి వాడిని ఎవరు ఏం చేయలేరు. కనుక బిలాము ఒక ప్రవక్తగా శపించిన వారు శపించబడుతున్నప్పటికీ అది ఇశ్రాయేలీల విషయంలో సాధ్యం కాదనేది వాస్తవం. ఒక్క మాట చెబుతాను, బిలాము యెహోవా పేరిటే కార్యాలు చేస్తున్నాడు, అయినా కూడా ఇశ్రాయేలీలను కదపటానికి బిలామునకు అధికారం లేదు. సోదరుడా సోదరి, దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే వారు ఆశీర్వదించబడిన వారు, కావున నీవు వారిని శపించకూడదు. ఇశ్రాయేలీలు ఆశీర్వదించబడిన వారు అని రాయబడింది ఇక్కడ. ఆశీర్వదించబడిన వారు అని మనం ఎవరిని అంటాం? అక్కడ దేవుడు ఎవరిని అన్నారు? ఆశీర్వదించబడిన వారు అని మనం టిక్కు పెట్టాలి అని అంటే ఆ వ్యక్తి బాగా చదువుకుని అభివృద్ధి చెంది ఉన్నత స్థానానికి వెళ్ళి చాలా గొప్ప ఆస్తి సంపాదించుకొని వ్యాపార అభివృద్ధి చేసుకుని గొప్ప పని వాళ్ళని కలిగి ఉండి ఇవన్నీ గొప్ప బిల్డింగ్ కట్టుకొని చాలా స్టేటస్ ఉండి పబ్లిక్ మ్యాన్ అయి ఉంటే మనం అంటాం ఆశీర్వదించబడ్డాడు అంటాం. ఇవాళ మనం చెప్పుకునే పదము యొక్క అర్థం ఆశీర్వాదానికి, బైబిల్ చెప్పిన ఆశీర్వాదం అనే పదానికి ఏమిటి తేడా? మనం భౌతిక వనరులను బట్టి ఆశీర్వాదం అనే పదానికి అర్థాన్ని ఇస్తున్నాం. కానీ దేవుడు దేనిని చూచి వారికి ఆశీర్వాదము అనేటువంటి అర్థాన్ని ఇచ్చేట్టుగా మాట్లాడుతున్నాడు? దేవుడు వారిలో చూచినది ఏమిటో తెలిసిన నిబంధన. దేవుని యొక్క నిబంధన క్రిందకు వాళ్ళు వచ్చిన వారు, వారు దేవుని చేత విమోచించబడి తీసుకుని రాబడినటువంటి వారు, వారు దేవుని చేత ఏర్పాటు చేయబడి విమోచించబడినటువంటి వారు. పస్కా బలిపశువు యొక్క రక్త ప్రోక్షణం చేత వారు రక్షించబడి విమోచించబడి వెలుపటికి వచ్చి నడిపించబడుతున్నటువంటి వారు. అటువంటి ప్రజలు కనాను స్వాస్థ్యభాగంగా పొందటానికి దేవుని చేత నడిపించబడుతుంటే వారు ఎలాగూ శపించబడటానికి దేవుడు ఒప్పుకుంటాడు? నేటి క్రైస్తవులు అంతకంటే ఆధిక్యత పొందినవారు. క్రైస్తవులు అన్నప్పుడల్లా నేను క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది టీవీ ద్వారా. ఎందుకంటే క్రైస్తవులు అంటే మనం ఇప్పుడు చూసే ఈ గుడికెళ్ళే క్రైస్తవులు, లేదంటే క్రిస్టియన్ అనే పేరున్న వాళ్ళు వీళ్ళు కాదు. మరి ఎవరు అని మీరు అడిగితే ఒకే పదం, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారు. వారి మీద అపవాదికి అధికారం లేదు, వారి మీద లోకానికి అధికారం లేదు, వారి మీద ఏ ఆయుధం వర్ధిల్లదు. ఇది వాస్తవం. చాలా పర్యాయాలు మనం అంటుంటాం, పలానా వారి మీద ప్రార్థన చేయండి, వారు మాకు ఆటంకంగా ఉన్నారని. నువ్వు చేసిన వర్ధిల్లదు. ఎందుకంటే వారు విశ్వాసులైతే వారు, నీవు విశ్వాస అయితే కూర్చొని మాట్లాడుకోవాల్సిందే తప్ప నువ్వు ప్రార్థన చేస్తే వారికి ఏం కాదు. కనుక ఒకరి నాశనం ఎన్నడూ కూడా, ఒక విశ్వాస యొక్క నాశనం అనేది ఎదటి వ్యక్తి చేతిలో ఎప్పుడు దేవుడు పెట్టలేదు, పెట్టడు కూడా. అది ఆయన చేతిలో పెట్టుకున్నాడు. విశ్వాస పాపం చేస్తే స్వకీయ నాశనానికి వెళ్తాడు తప్ప ఎవరు అతన్ని ఏం చేయలేరు. ఎందుకంటే అతను ముద్రించబడిన వాడు. సోదరుడా సోదరి, ఈ బిలామును శపించమని కోరుతూ వచ్చిన బాలాకు యొక్క మనుషులకు చక్కటి జవాబు వచ్చింది. నీవు వెళ్ళవద్దు, ఆ ప్రజలను శపించవద్దు, వారు ఆశీర్వదించబడ్డవారు. ఎలాగ చెబుతామండి ఆశీర్వదించబడిన వారని? వారికి సరైన భోజనం లేదని వారే చెబుతున్నారు, వారికి సరైన పానము లేదని వారే చెబుతున్నారు. వారు వస్త్రాలు మనకు తెలియనివి కాదు, 40 ఏండ్లుగా వాళ్ళు అరణ్యముల జర్నీలో ఉన్నారు. ఇంకా మనం చూస్తే వారి కాళ్ళకు సరైన చెప్పులు లేవు, వారికి ఏ విధమైన ఆస్తులు లేవు, బంగారం లేదు, మనం అనుకుంటున్నటువంటి విద్యాపరమైన ఆధిక్యతలు లేవు. కానీ వారు దీవించబడ్డవారే. క్రైస్తవుడు, నిజ క్రైస్తవుడు, విశ్వాసి అయిన క్రైస్తవుడు దీవించబడిన వాడు, ఆశీర్వదించబడిన వాడు అంటే అర్థం దేవుని కలిగినందున, భౌతికమైన వనరులు కలిగినందున కాదండి, దేవుని కలిగినందున ఆశీర్వదించబడిన వాడు. దేవుడు ఒక్క క్షణాన విశ్వసించిన వెంటనే 40 ఆశీర్వాదాలు విశ్వాసి తల మీద కృమ్మరిస్తున్నాడు. అది ఆశీర్వాదం. ఆశీర్వాదము అనగా భౌతికమైన వనరుల సమీకరణలు కాదు.
నీకు కంటికి కనిపించేది ఆశీర్వాదంగా చెప్పుకుంటున్నావేమో, కంటికి కనపడనిది గొప్ప ఆశీర్వాదం దాగుంది. నేను ఎప్పుడు చెబుతాను, నేనెంతో దీవించబడ్డాను అంటే భౌతికపరమైన విషయాలు కాదు, దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యత, వాక్యోపదేశం చేసే ఆధిక్యత, ప్రభు పేరిట పనిచేసే ఆధిక్యత, దేవదూతలకు ఇవ్వని ఆధిక్యత, ఈ యొక్క నా తరంలో నాకు ఇవ్వబడిన ఆధిక్యత, బైబిల్ని టీవీ ద్వారా కంప్లీట్ చేయబడిన ఆధిక్యత, అది గొప్ప ఆశీర్వాదం నాకు. వాక్యాన్ని కలిగి ఉండటం ఆశీర్వాదం. ఈ రాత్రి నేను ముగిస్తున్నాను. వారు ఆశీర్వదించబడిన వారు అనగా వారు నా ప్రజలు, అందున దీవించబడ్డారు, వాగ్దానం పొందారు, అది వారి దీవెన. కనుక వారిని నువ్వు శపించకూడదు, ఆ రాజు దగ్గరికి వెళ్ళనే వెళ్ళకూడదు అన్నాడు. ఇక్కడ వాక్యాన్ని నేను నిలుపుదల చేస్తున్నాను. రేపటి దినాన మరలా మిగిలినటువంటి విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారం ఇచ్చినటువంటి మూడు కుటుంబాలు, శివగోపాలపురం వాస్తవ్యులు శారదా గారి జన్మదినం సందర్భంగా కొండపల్లి కుటుంబరావు గారు, నాగేశ్వరరావు గారు, మంజుల గారు, అరుణ రాజు గారు. కామవరపుకోట వాస్తవ్యులు కంబం జయరాజు గారి జన్మదినం సందర్భంగా భార్య సుమిత్ర గారు, కుమార్తెలు మణిరోజ, పవల్లిక, ధనరాజు. కొమడవోలు వాస్తవ్యులు కీర్తిశేషురాలు యాదాల గ్రేస్ లక్ష్మీకాంతం గారి జ్ఞాపకార్థం కుమారులు తదాస్తురావు గారు, ఆమెన్శిల గారు సహకారం ఇస్తున్నారు. ఈ మూడు కుటుంబాలను ప్రభు దీవించినట్లు ప్రార్థిద్దాం. రేపటి నుండి మాసాంతం వరకు ఒక్క ఎపిసోడ్ సహకారి కూడా లేరు. దయచేసి ముందుకు రండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సంఖ్యాకాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు. వాక్యోపదేశము వినిన బిడ్డలను దీవించండి, సహకారులను దీవించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.